అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు అమలాపురంలో పేరూరు ఊరిలో అంబటి నారాయణమ్మ గారి పెద్దకార్యక్రమం కారణంగా వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ భోజనాలు పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా కొంతమందికి భోజనాలు మిగిలిపోవడంతో వాళ్ళు పడేయకుండా మా జానీ భాషా సేవ ట్రస్ట్కి ఫోన్ చేయగా తక్షణం మేము అక్కడికి వెళ్ళి అక్కడున్న ఫుడ్ని అన్నీ కూడా పార్సల్ చేసుకుని అమలాపురంలో పలు ప్రాంతాల్లో పంచిపెట్టడం జరిగింది. ఇదే విధంగా ఎక్కడైనా సరే భోజనాలు మిగిలిపోతే కనుక మీరు పడేయకుండా మా జానీ భాషా సేవ ట్రస్ట్కి ఫోన్ చేస్తే కనుక తక్షణమే మా వెహికల్తో అక్కడికి వచ్చి భోజనాలన్నీ కూడా పార్సల్ చేసుకుని అమలాపురంలో పంచిపెట్టడం జరుగుతుంది. జై హింద్.